దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము 16వ వచనము చదువుకుందాం. నేను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నేను మరలా ఈ దేశమునకు రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. అంటే యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబుకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమనంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవినే ఇది అనుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఆయన, మరి దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. మరి తన యొక్క ప్రాంతం నుండి తన యొక్క మేనమామ లాబాను ఇంటికి ప్రయాణం అవుతూ ఉన్నాడు. మరి ప్రయాణము చేస్తున్న సమయంలో మరి బాగా అలిసిపోయి మరి ఒక ప్రాంతంలో తను అక్కడ రాయిని తీసుకొని నిద్రపోతూ ఉన్నాడు. మరి అప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీవు అలసిపోతున్నప్పుడు, మరి యాకోబైతే ప్రయాణం చేసి అలసిపోయి మరి నిద్రపోతున్నాడు. మరి నీవు ఏ శ్రమల్లో అలసిపోతున్నావు, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో, ఏ ఇబ్బందులో అలసిపోతున్నావో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పాడు. ఎందుకో తెలుసా? ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయాలి. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అది ఏ సమస్య కావచ్చు, ఏ బాధ కావచ్చు, ఏ కష్టం కావచ్చు, ఏ ఇబ్బంది అయినా కావచ్చు, అది ఏమవుతుందంటే నీవు వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు వాటి నుంచి నీకు విడుదల దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది. మరి యాకోబును ఇశ్రాయేలు నుంచి మరి ఆయన ప్రయాణమై వెళ్తున్నాడు, పదనారంలో ఉన్నాడు. మరి అక్కడ దేవుడు అతనికి తోడై ఉన్నాడు. మరి అతడు వెళ్తున్న ఆ ప్రాంతంలో యాకోబును బట్టి లాబాను దీవించబడ్డాడు. యాకోబు వెళ్ళక ముందుకు లాబాను కొంచెమే ఉంది, కానీ ఈయన వెళ్ళిన తర్వాత అతన్ని ఆశీర్వదించాడు, విస్తరింపజేశాడు. ఎవరిని బట్టి అంటే యాకోబుని బట్టి. ఎందుకంటే యాకోబు దేవుడు యాకోబును ఏర్పరచుకున్నాడు. యాకోబు దేవుని బిడ్డ. మరి నిన్ను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీతోని చెప్పేది నెరవేర్చు వరకు నిన్ను విడువడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించాడు. పంపించి ఎందుకో తెలుసా? మనని పాపం నుంచి విడిపించి, నరకము నుంచి విడిపించి, ఇక్కడ అనేకమైన బాధలు కష్టాలు వీటన్నిటి నుంచి విడిపించి ఆయన ఉండే స్థలానికి నడిపించాలని యేసు క్రీస్తును ఈ భూమి మీదకి నడిపించడమే కాకుండా ఆయన ద్వారా ఒక మార్గం వేశాడు. అందుకే ప్రభువారు అన్నాడు, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే మీరు తండ్రి యొద్దకు అంటే పరలోకానికి మీరు వెళ్తారు. కాబట్టి యేసు క్రీస్తు మార్గం, ఈ మార్గంలో నీవు ప్రయాణిస్తున్నావు, నేను ప్రయాణిస్తున్నాను. కాబట్టి ఈ ప్రయాణంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము ఆయన మాట్లాడుతున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు మాట్లాడుతున్నాడు. 6వ వచనం కూడా అదే మాట్లాడుతున్నాడు, భయపడకుము, నిన్ను విడువను, ఎడబాయను అని మంచి ధైర్యముతో మనం చెప్పగలవారమై ఉన్నాము అని దేవుడు అపొస్తలుడైన పౌలు ద్వారా రాపిస్తూ మనని ధైర్యపరుస్తూ ఉన్నాడు. మరి ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. అంటే నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు. అపొస్తలుడైన పౌలు హెబ్రీయుల సంఘానికి రాస్తున్నాడు అని ఆయనే చెప్పాను కదా, 6వ వచనం. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను అని ధైర్యంగా మనం చెప్పగల వారమై ఉన్నాము అని రాస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడు. తండ్రి అయిన దేవుడు అక్కడ యాకోబుతో మాట్లాడుతున్నాడు, నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు విడువను అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంటంటే, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని చెప్తున్నాడు. అంటే ఈ 5వ వచనంలో ఉన్న నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయననే అర్థము మనం చూస్తే హెబ్రీ భాషల్లో ఈ రీతిగా రాయబడింది. అంటే మానసికంగా శరీరానుసారంగా మనం కృంగిపోతున్నప్పుడు మనని విడువను, నిన్ను ఎడబాయనని ఆ మాటకు అర్థం. అంటే కొన్నిసార్లు మనం మానసికంగా శరీరానుసారంగా బాగా ఒత్తిడై కృంగిపోతూ బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విడువను నిన్ను ఎన్నడూ ఎడబాయనంటే అర్థమేందంటే మానసికంగా శరీరానుసారంగా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తును నీ కొరకు నా కొరకు ఈ భూమి మీద పంపించడం కాకుండా ఆయన ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. నిన్ను విడవడానికి కాదు, నీతో చెప్పింది ఆయన నెరవేర్చడానికే. మరి అంత గొప్ప దేవుని కలిగిన మనం తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మీ నామాన్ని హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకోమని, ఇంకా వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చి వారిని మమ్మల్ని మీరు ఆశీర్వదించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్.